హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ లేట్గా హ్యాపీ దీపావళి అండి. అందరూ కూడా మంచిగా దీపావళిని జరుపుకోవాలని, జరుపుకొని ఉంటారని ఆశిస్తున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు అందరికీ కూడా లభించాలి. నేనైతే దీపావళి పండుగ వచ్చిందంటే మాకు నోములున్నాయి, హడావిడి హడావిడిగా అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకని నేను కొంచెం ఈ సంవత్సరం మొత్తం ఈ 2 రోజులు ఆబ్సెంట్ అవుతూ ఉంటాను అన్నింట్లో కూడా. మనం వ్లాగ్ పెట్టి అంటే ఛానల్ పెట్టి ఒక 2.5 ఇయర్ అవుతుంది. అయితే ఈ 2 దీపావళులు కూడా ఇది మూడో దీపావళి జరుపుకోవడము మనం ఛానల్ పెట్టిన తర్వాత. ఈ 2 రోజులు కొంచెం హడావిడిగానే ఉంటుందని చెప్పచ్చు ఫ్రెండ్స్. అయితే దీపావళి అనేది ఎందుకు జరుపుకుంటున్నాము? దీపావళి, దీపమాల, దీపమాల అనగానే ఆర్టిఫిషియల్ లైట్లు అన్నీ తగిలిస్తూ ఉంటాము. దీపావళి అంటే ప్రతి ఇంటా కూడా సుఖ సంతోషాలు, ఆనందము, ఐశ్వర్యము సంపూర్ణంగా తీసుకొని రావాలి లక్ష్మీదేవిని అని లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అయితే దాని యథార్థమైన అర్థాన్ని మనము అనేక రూపాల్లో తెలుసుకుంటూ ఉంటాము మన పెద్దవాళ్ళ దగ్గర నుండి. అంటే నేను చిన్నదాన్ని అని చెప్పడం కాదు, మన పెద్దవాళ్ళ నుండి అనేక రూపాల్లో దీపావళి గురించి తెలుసుకుంటూ ఉంటాము. సత్యభామ, శ్రీకృష్ణుడు అలసి సొలసి ఉన్నప్పుడు సత్యభామ నరకాసురుణ్ణి వధించారు అని చెప్తారు. శ్రీకృష్ణుడు వెళ్తూ ఉంటే యుద్ధానికి నరకాసురుడితో యుద్ధం చేసి అతన్ని సంహరించడానికి వెళ్తూ ఉంటే అన్ని రకాలుగా ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు, అతన్ని సంహరించి రావాలి అని వెళ్తూ ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు ఆ స్వామి జతలో నేను కూడా వస్తాను అని బయలుదేరుతారు సత్యభామ. అయితే సత్యభామకి తన కొడుకే నరకాసురుడు అని తెలియదు. తెలియకుండా తన ప్రేమ మాయతో మాయ అనే తెరను కప్పేసి తన చేతే శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి వధించారు సత్యభామ ద్వారా అని కథలు చెప్తూ ఉంటారు. అయితే వాస్తవానికి కథలు అంటే జరిగి వెళ్ళి కొన్ని ఏండ్లు కొన్ని యుగాలు అయిన తర్వాతనే చరిత్రగా మన ముందుకు వస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. సత్యభామ వధించి ఇంటికి రావడంతో విజయలక్ష్మి వరించి ఇంటికి వచ్చారు అని ఆనందోత్సాహాలతో దీపమాలని, దీపావళిని జరుపుకుంటారు. అయితే సమృద్ధిగా ఆ రాజ్యంలో ఇంకా కలతలు, కొట్లాటలు, గొడవలు ఏమీ ఉండవు కదా. అసురులు ఉన్నప్పుడే దేవతలకు అసురులకు యుద్ధం జరుగుతుంది. అయితే దాని యథార్థమైన అర్థాన్ని మనం అనేక రూపాల్లో తెలియచేసుకున్నాము, తెలుసుకున్నాము. అయితే మాకు మెడిటేషన్ క్లాసెస్కి వెళ్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, అక్కడ తెలియచెప్పే అర్థాన్ని కూడా మీకు నేను తెలియచేస్తాను. ఏది నిజము ఏది అబద్ధము అనేది మనము అన్నింట్లో మిక్సింగ్ అనేది ఉంటుంది. ఏది మిక్సింగ్ అయింది అనేది మన బుద్ధికి తెలుస్తుంది. అయితే ఎలాగ మిక్సింగ్ అవుతుంది అంటే, ఒక్కొక్కరు ఇప్పుడు 10 మంది విన్నామంటే 10 మంది 10 రకాలుగా చెప్పరు కదా ఫ్రెండ్స్. అందుకని ఎవరైతే యథార్థంగా తెలియచేస్తారో అదే యథార్థము అని మనం గుర్తించాలి. భగవంతుడు శ్రీకృష్ణుడు ఎందుకు అలసిపోతారు, సత్యభామ ద్వారా ఎందుకు వధింపచేస్తారు అంటే దానికి కూడా ఒక అర్థం ఉంది. శ్రీకృష్ణుడు ఎప్పుడైనా అలసిపోతారా? శ్రీకృష్ణుడు నంబర్ 1, 16 కళ్ళ సంపూర్ణుడు, అహింసో పరమోధర్ముడు, మర్యాద పురుషోత్తముడు, దివ్య గుణాధారి. ఇలాగ ఆయనకు అనేక రకాల మహిమలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అయితే మనం ఎందుకు ఆయన అలాగ సంబోధిస్తూ అలసిపోయారు లేదా తెలివి తప్పడిపోయారు? ఇలాగ ఒక్కొక్కరు నా కథలు చెప్పింది మూర్చపోతారు కృష్ణుడు. అందుకని సత్యభామ తన భర్తని మూర్చపోగొట్టారు నరకాసురుడు, అతన్ని ఉగ్ర రూపంతో తనని వధించారు అని చెప్తారు. తర్వాత శ్రీకృష్ణుడు నిద్ర లేచి, అయ్యో నీ పుత్రుడినే నువ్వు చంపేశావా, అతనే నీ పుత్రుడిని సాక్షాత్కారం చేయిస్తారు, ఆమె పశ్చాత్తాపడతారు, ఆమెకప్పుడు యథార్థాన్ని తెలియచేస్తారు అని మా అమ్మ చెప్పేవాళ్ళు కథలు. కథలు అంటే జరిగి వెళ్ళిపోయిన దాన్నే కథలు అనుకుంటున్నాం కదా మనము. అయితే సత్యభామ అంటే ప్రతి ఒక్కరి శరీరంలో నివసించేటటువంటి ప్రాణము, ఆత్మని భామ అని సంబోధిస్తున్నాం ఇక్కడ. సత్యమైన ఈ ఆత్మ తన యథార్థాన్ని భగవంతుడి ద్వారా తనెవరు, తను ఎలా వచ్చారు, ఏం చేస్తున్నారు, ఏం చేసి వచ్చారు ఇన్ని జన్మలు అని యథార్థాన్ని గుర్తించడమే సత్యభామ. భామ అంటే ఆత్మ, సత్యాన్ని గుర్తించారు. ఎవరి ద్వారా? శ్రీకృష్ణుడు అనుకుంటూ వచ్చిన మనము స్వయం భగవంతుడి ద్వారా ఈ యథార్థాన్ని గుర్తించాము. అయితే అసురులు దేవతలకు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి అని చెప్పారు కదా. అసురులు అంటే మనలోని అవగుణాలు, అసురి చెడు గుణాలు, కామక్రోధ లోభమోహ అహంకారాలు. ఈ వికారాలతో మంచి సంస్కారానికి మంచి గుణాలకు ఎప్పుడూ యుద్ధం జరుగుతూ ఉంటుంది. దేవతలు ఉన్న దగ్గర ఎప్పుడూ కూడా చెడు గుణాలు ఉండే మనుషులు ఉండడానికి సాధ్యం లేదు. ఎందుకు అంటే అది స్వర్గము, మనం ఉండేది కలియుగి నరకం. పూర్తి తమో ప్రధాన స్టేజిలో మనందరము ఉన్నాము. అయితే ఇప్పుడే భగవంతుడి అవతరణ జరిగి మనల్ని ఏవైతే అసురీ గుణాలు ఇబ్బంది పెడుతూ ఉన్నాయో, దుఃఖప్రాయమైపోయి ప్రతి ఇంటిలో అశాంతి నెలకొందో, ఆ అశాంతిని దూరం చేసే సత్యమైన గీతా జ్ఞానాన్ని మనకు వినిపించి మనలోని అసురి తత్వాలన్నింటినీ కూడా సంహరింపచేసి సత్యమైన దీపావళిని ప్రతి ఇంట వెలిగింపచేస్తారు. దీపావళి అంటే దీపాలను వెలిగిస్తాం. అంటే ప్రతి ఇంటిలో తమ జ్ఞానం ద్వారా ఆత్మిక జ్యోతిని వెలిగింపచేస్తారు. దానికి మనం ఇంటి నిండా దీపాలు పెట్టుకుంటాము. అంటే ఇంటిలో అందరూ కూడా సుఖశాంతులతో ఆనందోత్సాహాలతో ఉండాలని, అలాగే వీధి, ఊరు, జిల్లా, రాష్ట్రము, ప్రపంచము ఇలాగ అనేక ప్రాంతాల్లో ఈ సత్యమైన దీపావళిని జరుపుకుంటాము. అతి తొందరలో ప్రతి ఇంటిలో కూడా తిరిగి స్వర్గంలో ఏదైతే సత్యమైన దీపమాల లాంటి దేవతలు ఉండేవారో అలాంటి రాజ్యంలోనికి మనము కూడా ప్రవేశించగలగడమే ఈ సత్యమైన దీపావళి. మరి నాకు తెలిసింది ఏదో మీకు తెలియచేశాను. ఒకవేళ నేను ఏదైనా తప్పులు తెలియచెప్తే క్షమించండి. ఇందులోని సత్యాన్ని గ్రహించండి. మన ఇంటిలో దీపాలు వెలిగించుకున్నా కానీ స్థూలమైన అంధకారం అయితే ప్రతి ఇంటి పక్కన ఈ వీధిలో అలాగుంది. ఎన్ని లైట్లు వెలిగించినా స్థూలమైన జ్ఞాన అంధకారము అలాగే ఉంది. సత్యమైన జ్ఞానం అనే వెలుతురు మన మనసు బుద్ధిలో ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అదే దైవీ సంస్కారంగా తయారవుతుంది. అప్పుడే ప్రతి ఇంట సత్యమైన దీపావళి.